ఛానలుకి స్వాగతం. ఆగస్టు నెలాఖరులోపు వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే 3 మీరాకిల్స్ వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయి. ఎవరూ ఊహించని అదృష్టం వారికి పట్టబోతుంది. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా కనిపిస్తున్నాయి? ముఖ్యంగా ఈ యొక్క ఆగస్టు నెలాఖరులోపు వారి జీవితంలో జరగబోయేటటువంటి ఆ 3 మీరాకిల్స్ ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వృషభం అంటే ఎద్దు. ఈ వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల కింద జన్మించిన వ్యక్తులు వృషభ రాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక సహనం చాలా అధికంగా ఉంటుంది. ఓపికతో, సంయమనంతో వారు అనుకున్న విజయాలను ఖచ్చితంగా సాధించగలుగుతారు. నేర్పరితనం, చాకచక్యం, తెలివితేటలు కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. అయితే ఆగస్టు నెలాఖరులోపు వీరి యొక్క జీవితంలో 3 మీరాకిల్స్ జరగబోతున్నాయి. ఎవరూ ఊహించని అదృష్టం వీరికి పట్టబోతుంది. ముఖ్యంగా వృషభ రాశికి చెందిన వారు వంశపారంపర్యంగా వారికి దక్కాల్సిన ఆస్తుల కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలు ఫలించక ఎవరైతే ఆ యొక్క ప్రయత్నాలను కూడా వదిలేశారో ఈ సమయంలో మీ యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. మీరు ఊహించని విధంగా మీ యొక్క ప్రాపర్టీస్ మీకు దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఈ విధంగా జరుగుతుందని మీరు ఊహించలేదు, కానీ మీ యొక్క ఆస్తులు మీకు దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. కోర్టు కేసుల్లో తీర్పులు కూడా మీకు అనుకూలంగా వస్తాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఒక మిరాకిల్ జరగబోతుందని చెప్పుకోవాలి. అలాగే వృషభ రాశికి చెందిన వారు వివాహితులు ఎవరైతే ఉన్నారో విభేదాల కారణంగా చాలా కాలంగా దూరంగా ఉంటూ ఒకానొక సందర్భంలో విడాకుల వరకు కూడా వెళ్లారు. విడిపోవాలి అనే యొక్క మీ యొక్క నిర్ణయం అనేది మీ పెద్దలకు ఆమోదయోగ్యంగా లేకపోయినా సరే మీ బలవంతం మీద వారు విడాకులకి కూడా అంగీకరించారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. మీకు మీరే రియలైజ్ కావటం, మనసు విప్పి ఒకరికొకరు మాట్లాడుకోవటం, ఒకరి తప్పులను ఒకరు వేలెత్తి చూపకుండా మీ యొక్క భాగస్వామిని క్షమాపణ అడగటం, ఈ విధంగా మీ యొక్క ఈగోలు అన్ని కూడా పక్కన పెట్టేసి ఇద్దరు కలిసి తిరిగి మీ యొక్క బంధాన్ని నిలుపుకోవటానికి ఒక ప్రయత్నం అయితే మొదలు పెట్టబోతున్నారు. ఊహించని విధంగా మీ యొక్క మనస్తత్వంలో కూడా ఈ మార్పు అనేది సంభవించబోతుంది. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితంలో విడాకుల వరకు వెళ్లిన జంట కూడా తిరిగి కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మిరాకిల్ జరగబోతుంది. ఎవరూ ఊహించని విధంగా ఈ యొక్క సంఘటన అనేది కనిపిస్తుంది. అలాగే విదేశీయానానికి సంబంధించి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలైతే ఫలించబోతున్నాయి. అంటే మీరు ఆ యొక్క ప్రయత్నాలను వదిలేశారు కూడా. అంటే ఇక మాకు అవకాశం రాదు, విదేశాలకు మేము వెళ్లలేము అని ఒక నిరాశలో కూరుకొని పోయారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతుంది. ఖచ్చితంగా ఈ యొక్క వృషభ రాశి వారు ఊహించని విధంగా ఆ విదేశీయానానికి సంబంధించి అవకాశాన్ని అయితే పొందుకుంటారు. అంతకుముందు మీ యొక్క జీవితంలో విదేశాలకు వెళ్ళటానికి మీకు అడ్డుపడ్డటువంటి సంఘటనలు, ఆటంకాలు, ప్రతికూలతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి జీవితంలో అద్భుతం జరగబోతుందని చెప్పుకోవాలి. అయితే మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి, ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఆగస్టు నెలాఖరులోపు వారి యొక్క జీవితంలో జరగబోయేటటువంటి ఆ 3 మిరాకిల్స్ ఏంటి, ఎవరు ఊహించని అదృష్టం వారికి ఏ విధంగా కనిపిస్తుంది, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.